ఈరోజు పొద్దున నేను మా అత్తమ్మ మార్కెట్కి వెళ్ళాము పటాన్ చెరువుకి. అయితే పువ్వులు 2 కిలోల చామంతులు, 1 కిలో గులాబీ పువ్వులు తీసుకొచ్చామండి. రోజ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, 10 రోజులకు ఒకసారి తెచ్చుకుంటాము. అయితే వీటిని ఎలా స్టోర్ చేస్తామంటే ఫస్ట్ తీసుకొచ్చిన తర్వాత ఇలా ఆరేస్తాం. ఒక గంట సేపు ఇలా గాలికి వదిలేస్తాం అనమాట. కింద మంచి పల్చటి బట్ట వేసి గంట సేపు గాలికి వదిలేసిన తర్వాత వాటిని అస్సలు నీళ్లు లేని బాక్స్లో పెట్టేసి మంచిగా స్టోర్ చేస్తాం. రోజ్ ఫ్లవర్స్ అయినా సరే 10 డేస్ వస్తాయి మంచిగా. ఎందుకు 10 డేస్ రోజు రోజు కొనుక్కోవచ్చు కదా అంటే ఇక్కడ మా ఇంటి దగ్గర అంత మంచి ఫ్లవర్స్ ఇచ్చేవాళ్ళు ఏమి ఉండరు. పటాన్ చెరువుకి వెళ్ళాలంటే ఆల్మోస్ట్ అరగంట పడుతుంది. పొద్దునే ఊరికూరికి వెళ్ళడం కష్టం కదా. 10 రోజులైతే అస్సలు పాడవు. ఏమైనా ఎక్కువ పూజలు ఉన్నప్పుడు దేవుడికి పెట్టేటప్పుడు అయితే 1 వీక్ వరకు అయితే ఖచ్చితంగా వస్తాయి, అస్సలు పాడవు. ఫస్ట్ ఫ్లవర్ ఈరోజు ఎలా ఉందో లాస్ట్ ఫ్లవర్ కూడా అలాగే ఉంటుంది. కాకపోతే ఇలా ఫస్ట్ ఒక గంట మంచిగా ఆరబెట్టేసుకొని ఫ్యాన్ కింద తేమంతా పోయిన తర్వాత స్టోర్ చేసుకోవాలి. ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. 1 వీక్ తర్వాత కూడా అంతే ఫ్రెష్గా ఉంటాయి. కాకపోతే వీటిని మెయింటైన్ చేయడానికి కొంచెం ఓపిక ఉండాలంతే. ఇవైనా పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా చక్కగా ఆరబెట్టుకొని బాక్స్లో పెట్టుకుంటే చాలా రోజులు ఉంటాయండి. చిన్న టిప్. బాయ్.